నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దెబ్బకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ లో కూర్చున్నారని MP Chamala Kiran kumar reddy అన్నారు. ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి మరింత దోచుకోవచ్చని కలలు కన్న కేసీఆర్ కుటుంబానికి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారని తెలిపారు. హైదరాబాద్ లోని గాంధీ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ కేదార్ అనే వ్యక్తి దుబాయ్లో డ్రగ్స్ కారణంగా చనిపోయినట్లు తేలిందని అన్నారు. ఆయనకు కేటీఆర్ కు మధ్య సన్నిహిత సంబంధాలున్నట్లు తెలిపారు. ఇక దుబాయ్లో కేదార్తో పెట్టుబడులు పెట్టించింది ఎవరని ప్రశ్నించారు. ఇక ముఖ్యమంత్రి మాట్లాడిన దాంట్లో తప్పేముందో చెప్పాలని కూడా నిలదీశారు. బీఆర్ఎస్ హయాంలో పదేళ్లు చర్చ లేకుండా అసెంబ్లీని నడిపారని, మంత్రులకే తెలియకుండా గతంలో జీవోలు చేశారని ఆరోపించారు. ఇక కేంద్ర జలశక్తి శాఖ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులను ఢిల్లీకి పిలిపించిందని, నీటి పంపకాలపై నెలకొన్న సమస్యలపై చర్చించేందుకు రప్పించినట్లు ప్రెస్ నోటు కూడా విడుదల చేసిందని తెలిపారు. కానీ దానిని పక్కన పెట్టి బడకచెర్ల గురించి మాట్లాడారని బీఆర్ఎస్ చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు.
రెండు వేసుకొని ఖమ్మం పోయిండా అని డౌట్ అయితే వచ్చింది నాకు. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిన ఆవేశము, కనెక్షన్ లేని మాటలు, వాళ్ళు చేసిన తప్పులన్నీ ఆయనే చెప్పుకోవడము, అవన్నీ ఎదుటి వాళ్ళు ఇప్పుడు ఈ సంవత్సరంన్నర పాలన గురించి రెండు సంవత్సరాలు అని చెప్పడం, ఆయన చెప్తూ చెప్తూ డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఇరవై ఇరవై మూడున రాష్ట్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. రెండు వేసుకోడు కదా అని రెండేళ్ళు చేసిండు దీన్ని. ఎంత తొందరగా ఈ ప్రభుత్వం ఐదేళ్ళు కంప్లీట్ చేయాలి తహతహలాడుతుండు ముఖ్యమంత్రి కావాలని చిన్నబాబు. ఈ తహతహలాడటంలో ఏది పడితే అది మాట్లాడుతుండు, సబ్జెక్టుకు సంబంధం లేకుండా. ముఖ్యమంత్రి గారి మీద విరుచుక పడితే తెలంగాణ ప్రజలు మళ్ళీ ఆయనను ముఖ్యమంత్రి చేస్తాడని పిచ్చి ఆలోచనలో ఉన్నట్టుండు. మా సంవత్సరన్నర పాలన, మీ పది సంవత్సరాల పాలన గురించి మనం ఇద్దరం మాట్లాడుకుంటే సరిపోదు. నీ పది సంవత్సరాల పాలన గురించి తెలంగాణ ప్రజలు తీర్పిచ్చిర్రు, ఇంట్లో కూర్చోబెట్టిర్రు. రేవంత్ రెడ్డి లీకు వీరుడా గ్రీకు వీరుడా అది నువ్వు కనుక్కోవాల్సింది మీ నాయన దగ్గర పోయి ఫామ్ హౌస్లో. గ్రీకు వీరుడా ఏ వీరుడు ఆయన చెప్తాడు. ఎందుకంటే ఆయన రేవంత్ రెడ్డి గారి దెబ్బకే కుదేలైపోయి ఫామ్ హౌస్లో పండుకున్నాడు మీ నాయన. మూడోసారి ముచ్చటగా అధికారంలోకి వస్తాం, ఇంకొక ఐదారు లక్షలు దోసుకుందామనే పిచ్చి ఆలోచన తెలంగాణ ప్రజలు గుర్తించి తెలంగాణను కాపాడుకుర్రు. ఇకపోతే ఇంకేమో చెప్తావు నువ్వు ముచ్చట.
నీ గురించి రేవంత్ రెడ్డి గారు చిట్ చాట్ల మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి గారు నా మీద నేను సిగరెటే తాగా, నేను తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మత్తు మత్తు పదార్థాల జోలికి పోవద్దని చెప్తున్నావు. ఇదే పతివ్రతతనం అప్పుడు వైట్ ఛాలెంజ్ చేసినప్పుడు ఉంటే అయిపోవు కదా. బొచ్చు ఇస్తా, కిడ్నీ ఇస్తా, లివర్ ఇస్తా, అన్ని ఇస్తా అంటే రాకపోతుంది. అది రాకపోవడం వల్లనే ఈ రోజు వరకు నీ మీద ప్రతిసారి డౌట్ వచ్చే కదా. ఆ రోజే కనుక నువ్వు ఏదైతే తొడలు కొట్టి ప్రెస్ మీట్లలో మాట్లాడి నేను బొచ్చు ఇస్తా, కిడ్నీ ఇస్తా, లివర్ ఇస్తా, ఇంకా నీకేం కావాలరా నాయనా అని చెప్పి ఛాలెంజ్ చేసినవి, కొండా విశ్వేశ్వర రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు నీ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేసి వచ్చిర్రు. మరి నువ్వు ఎందుకు రాలేదు? ఇప్పుడు వచ్చి నేను అలవాటు లేవు, నాకు ఈ దుర్ దుర్వాలట్లు ఉన్నాయని ఎవడంటుండు? నీ స్నేహితులు. నువ్వు అంటావు ఆ దుబాయ్లో చనిపోయిన వ్యక్తికి నాకేం సంబంధం? మనం చిన్నపిల్లల్నే మంచి స్నేహితులతో తిరగమని చెప్తాం ఇంటికాడ. నీతోటి తిరిగేటోడికి ఎవడన్నా నన్ను ఇరికిండు అనుకోండి, అందరికీ డౌట్ వస్తుంది, మనకు కూడా గదే ఉందేమోనని. హై లైఫ్ పబ్ ఎవడు పెట్టించిండు ఆ కేదార్ తోటి? దుబాయ్లో పెట్టుబడులు పెట్టిమని చెప్పి దుబాయ్కి పంపించింది ఎవరు? ఇక్కడ దోసుకున్న ఆస్తులను దాచిపెట్టమని చెప్పింది ఎవరు? ఉట్టిగానే మాట్లాడాలి. నా ఎమ్మటి ఇవాళ ఇప్పుడు ఈ నలుగురు ఐదుగురు స్పోక్స్ పర్సన్స్ నాతోటి దగ్గరగా తిరుగుతారు. ఎవరైనా ఎవరైనా నాతో రోజు తిరిగే వ్యక్తికి ఏమైనా జరిగినప్పుడు డెఫినెట్గా అడిగేటోళ్ళు అడుగుతారు, ఏమైందా పాపం నీకు దగ్గర ఉండే కదా, అప్పుడు అంత పబ్బు పెట్టించినావు, బ్రహ్మాండంగా వ్యాపారాలు పెట్టించినావు, కొన్ని డబ్బులు ఇస్తే దాచిపెట్టమని కూడా తిప్పేటోని అని ఎటు పోయిండని అడుగుతారు కదా. మరి అడిగినప్పుడు ఆయన దగ్గర ఫోరెన్సిక్ రిపోర్ట్ ప్రకారం ఆయన రకరకాల డ్రగ్స్ తీసుకొని ఓవర్ డోస్ అయ్యి చచ్చిపోయినట్టుగా నిర్ధారణ జరిగింది. జరిగినప్పుడు మరి కేసీఆర్ గారి స్నేహితులు, కేసీఆర్ గారికి అత్యంత సన్నిహితులు ఈ దౌర్భాగ్య పరిస్థితిలో చనిపోతే ఎవరికైనా డౌట్ వస్తుంది కదా, మన సర్కిల్ అంతా ఇంతేనా, మనం కూడా మనం కూడా దాంట్లో ఒక భాగస్వామేనా అని అడగడంలో తప్పే ఉంది. మరి దాన్ని ఇప్పుడు మళ్ళా చెప్తున్నాడు బొచ్చు బొచ్చు అని ఐదారు సార్లు చెప్పిండు. ఆ బొచ్చు బొచ్చిన తర్వాతనే అనిపించింది మధ్యాహ్నం మళ్ళీ తీన్ ఫుట్ మా మీకు మిలాకే అని. అరే ఆ బైపాస్ సూర్యాపేట బైపాస్ మీదకి వెళ్ళి ఖమ్మం పోవాలనుకుంటా, ఈ మధ్య కొత్తగా హైవే పడ్డది, ఆ మూల మీద డాబాలు బాగుంటాయి. మరి ఆడేనన్నా కలిసి అయింది, వీళ్ళు కలిసి రెండు వేసుకొని బయలుదేరిండు ఆయన ఖమ్మంకి. ఎందుకంటే లైనింగ్ సరిగ్గా లేదు. నార్మల్గా చాలా బాగా మాట్లాడతారు కేటీఆర్ గారు, ఇలా లైన్ తప్పి మాట్లాడుతున్నట్టు క్లియర్గా కనపడుతుంది. అయితే హెలికాప్టర్లో పోయిండా ఏరోప్లేన్, మరి హెలికాప్టర్లో పోతే మరి అప్పుడు హెలికాప్టర్లో ఎవరెవరు పోయారో చూడాలి మిక్సింగ్కి. రచ్చ చర్చ అంటుండు, రోజు రచ్చ చర్చలు లేవు రచ్చ అని. నువ్వా చెప్పేది తెలంగాణ ప్రజలకు? పది సంవత్సరాల్లో అసలు చర్చ లేని అసెంబ్లీ నడిపింది నువ్వు. ప్రతిపక్షాలను నిర్వీర్యం చేసి పది సంవత్సరాల పాలన తెలంగాణలో అసెంబ్లీనే జరపకుండా, అసెంబ్లీలో ఎవరు కూడా వాడివేడిగా చర్చ చేయకుండా ఏ జీవోల గురించి చర్చ కాకుండా, ఏ జీవోలు మంత్రులకు కూడా తెలియకుండా రిలీజ్ చేసినటువంటి దరిద్ర పాలన, ఫామ్ హౌస్ పాలన, ప్రగతి లేని ప్రగతి భవన్ పాలన చేసి మీరు ఇప్పుడు మమ్మల్ని రచ్చ చర్చలు లేవు, ఓన్లీ రచ్చలే వీళ్ళై, వీళ్ళకు ఒక అవగాహన లేదని చెప్పి నువ్వు తెలంగాణ ప్రజల ముందు మమ్మల్ని నిలదీసే ప్రయత్నం చేస్తున్నావు. మా మానసిక మాది మానసికం బాగాలేదని చెప్తున్నావు. మా మానసిక ఆలోచన నిన్ను చూస్తే క్లియర్గా కనపడుతుంది. పగటి కలల కన్నా నువ్వు ముఖ్యమంత్రి పదవి రాకపోయేసరికి ఏడ పడితే ఆడ ప్రెస్ మీట్లు, మూడు పూటల ప్రెస్ మీట్లు పెట్టి నీ ఆనందం, నీ ఉత్సాహం. ఇవాళ ముఖ్యంగా నీ ప్రెస్ మీట్ చూసినప్పుడు మీరే ఒకసారి చూడండి, ప్రెస్ మీట్ చూసినప్పుడు ఒక కాగితం మీద రాసుకొని వచ్చిండు ఐదారు సామెతలు. మొదలుపెట్టుడు మొదలుపెట్టి ఐదు సామెతలు చదివాడు. ఏది కిందికి చూసుకుంటే అది ఇక దాన్ని మస్తు జబ్బలు తరుచుకొని జబ్బాష అని స్టార్ట్ చేసాడు ప్రెస్ మీట్. మంచిగా మాట్లాడినా మస్తు సామెతలు వేసిన, బా రేవంత్ రెడ్డిని బలి ఇరికాటంలో పెట్టినా అని నాలుగు సామెతలు చూడండి మీరు. మళ్ళీ press meet release reverse wise చూడండి, అప్పటికప్పుడు ఎవరో పంపించినట్టు సామెతలు. సార్ ఈ చదువు బ్రహ్మాండంగా ఉంటుంది, తెలంగాణ ప్రజలు మీ నాయనకి ఇట్లా సామెతలు చెప్పి అప్పుడు నీళ్లు నిధులు నియామకాలు అని చెప్పి ఇట్లాంటి సామెతలు అతికిచ్చే అధికారంలోకి వచ్చి దోసుకొని పోయిండు, నీకు కూడా అటువంటి అవకాశం రావాలంటే సామెతలు ఫాలో కామని చెప్పినట్టు సామెతలు చదువుకుంటూ వస్తుంది. ఇంకేం మాట్లాడతాడు ఆయన అంటే అలా బనకచర్ల గురించి అసలు మీటింగ్కే పోనన్నోడు మీటింగ్ ఎందుకు పోయిండు అంటాడు ఢిల్లీకి. మీ అయ్యలెక్క అపెక్స్ మీటింగ్ తప్పించుకొని పోనీకే మేము తెలంగాణ ప్రజల ముందు మేము మేము అన్నదేంది, జలశక్తి మినిస్టర్ని మీరు బనకచర్ల గురించి డిస్కషన్ పెట్టనికే లేదు, బనకచర్ల కంటే ముందే చాలా సమస్యలు ఉన్నాయి రెండు రాష్ట్రాల మధ్యన, వాటి గురించి చర్చకైతే వస్తామని చెప్పడం జరిగింది.